దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు మిక్కిలి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ఈ ఉదయకాల వేళ శుభములు తెలియజేస్తూ ఉన్నాము. దేవుని మహాకృపను బట్టి మీ అందరూ కూడా బాగున్నారని, ప్రభు కృప మీకు తోడుగా ఉన్నది అని మేము విశ్వసిస్తూ ఉన్నాము. మా అనుదిన ప్రార్థనలో మీ కొరకును, మీ కుటుంబముల కొరకును, మీ వ్యక్తిగత అవసరాల కొరకును మేము ప్రార్థించుతూ ఉన్నాము. దేవుని సన్నిధి మీకు తోడై ఉండి దేవుడు మీ ప్రతి అక్కర్లను తీర్చునుగాక. ఈ ఉదయకాల వేళలో దేవుని పరిశుద్ధమైన వాక్యమును మనం ధ్యానిస్తూ ఉన్నాము. లూకా సువార్త 23వ అధ్యాయము 24వ వచనము. యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువలో పలికినటువంటి ఒక మాట, సిలువలో ఆయన చేసినటువంటి ప్రార్థన. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. వారు ఆయన వస్త్రములను పంచుకొనుటకై చీట్లు వేసిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ ఉన్నటువంటి అనేక మంది జన సమూహము యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ సిలువను మోస్తూ ఆ కల్వరి స్థలానికి ఆయన ప్రయాణం అవుతున్నటువంటి ఆ ప్రయాణములో అనేక మంది జన సమూహము క్రీస్తు ప్రభుల వారిని వెంబడిస్తూ ఉన్నారు. అనేకులు ఆయన దూషిస్తూ హేళన చేస్తూ ఉన్నారు. మరికొందరు ఆయన బాధను చూడలేక దుఃఖిస్తూ ఆయనకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నారు. అనేక మందిని ప్రభువారు తన రోగముల నుండి స్వస్థపరిచాడు. మరికొందరిని మరణము నుండి బ్రతికించాడు. ఆయన ఆశ్చర్యకార్యములు తెలుసుకున్నట్లు ఆయన స్వరము అనేక మంది విన్నారు. కొందరేమో ఆయనను ద్రోహి అని భావిస్తూ ఉన్నారు. కొందరేమో ఆయన మంచివాడు కాదు అని భావించారు. అయినప్పటికీ కూడా అలాంటి శ్రమలో, అలాంటి బాధలో, అలాంటి కష్టములో ఆయన ముఖము ప్రశాంతంగా ఉన్నది. ఆయన నుదుటి నుండి చెమట బిందువులు కారుచు ఉన్నవి. ఆయన ముఖము నుండి చావు ఛాయలు తుడిచివేసి దయగల హస్తము లేదు, కనీసం ఆయనను ఓదార్చే మాటలు కూడా ఆ సమయంలో లేవు. ఆయన హృదయం తనంతట తానే కుమిలిపోవచ్చు ఉన్నది. అక్కడ చాలా మంది ఉన్నారు, కానీ ఎవరో కూడా ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. రోమా సైనికులు భయంకరమైన పనిని చేస్తూ ఉన్నారు. ఆ బాధ, ఆ శ్రమను ఆయన అనుభవిస్తూనే ఆయన శత్రువుల కొరకు క్రీస్తు ప్రభులు వారు ప్రార్థిస్తూ ఉన్నారు. ప్రభు, వీరిని క్షమించు, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు అని తన శత్రువులను, తన హింసించుచున్న వారిని, తన బాధ పెట్టుచున్న వారి కొరకు క్రీస్తు ప్రభువారు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మనస్సు, ఆయన శ్రమ, హింస ఆయన తప్పిదమా? కాదు కదా. ఆ భయంకరమైనటువంటి చర్యలో ఆ క్రీస్తు ఎడల దయలేనటువంటి స్థితిలో అవి ఉన్నాయి. అయినప్పటికీ కూడా వారు అమాయకత్వంతో ఈ పని చేస్తున్నారని క్రీస్తు ప్రభులు వారు వారిని క్షమించాడు. ఆయనను బాధించుతున్న సైనికులకి ఎటువంటి శాపాలు కూడా రావాలని ఆయన కోరుకోలేదు, వాటిని పంపలేదు. ఆయన బాధకు కారకులైన అధికారులను, ప్రధాన యాజకుల మీద ఆయన పగ తీర్చుకోవాలి అని అనుకొనలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని విశ్వాసులారా, కాబట్టి యేసుక్రీస్తు ప్రభులు వారు మన పాపము నుండి మనల్ని విడిపించడానికి, మనల్ని రక్షించడానికి వచ్చిన ఆ క్రీస్తును వారు హింసించుచు ఉన్నారు. ఈ సంగతి వారికి తెలియదా? క్రీస్తు ప్రభు వారు నా కొరకు వచ్చాడు, క్రీస్తు ప్రభు వారు మా పాప నుంచి మమ్మల్ని విడిపించడానికి వచ్చాడు అని వారికి తెలియదా? తెలిసినప్పటికీ కూడా వారు ఎంతో ఘోరమైనటువంటి కార్యాలు వారు చేస్తూ పరలోకపు మహిమ కలిగిన ఆ రాజుని సిలువ వేసి వారు పాపం చేశారు. అయినను కూడా వారిని ప్రభువారు క్షమించి ఆయనతో వారందరినీ కూడా కలుపుకోవాలి, వారితో కలుపుకొని వారితో కలిసి ఉండాలి అనేటువంటి తపన క్రీస్తు ప్రభు వారిలో ఉన్నది. నేడు క్రైస్తవ విశ్వాసులుగా మన దైనందిక జీవితంలో మనము మన తోటి వారి పట్ల మన వ్యవహార శైలి ఎలా ఉంటూ ఉంది, ఇతరుల పట్ల మన యొక్క యాటిట్యూడ్ ఎలా ఉంటూ ఉంది, ఇతరుల కొరకు మనల్ని బాధించే వారి కొరకు మనం ప్రార్థన చేయగలుగుతూ ఉన్నామా? సంఘములో అవ్వచ్చు, కుటుంబంలో అవ్వచ్చు, సమాజంలో అవ్వచ్చు, రకరకాలైనటువంటి భిన్నాభిప్రాయాలు కలిగిన మనుషులు ఉంటారు. వారందరినీ కూడా కలుపుకోవాలి అనేటువంటి భావన ప్రభువారు మనకు వ్యక్తపరుస్తూ ఉన్నాడు. కనుక ప్రియులారా, మన క్రైస్తవ విశ్వాస జీవితంలో మనల్ని బాధించు వారిని, మనకు సహకరిస్తున్న వారిని, ప్రభువుని అంగీకరించిన వారిని అందరినీ కలుపుకొని మనం పోతూ ఉన్నామా? లేదా మనము ఒంటరిగా జీవిస్తూ ఉన్నామా? ఒంటరి క్రైస్తవ విశ్వాస జీవితాన్ని కలిగి ఉన్నామా? క్రీస్తు ప్రభు వారు మనకు అది నేర్పలేదు. క్రీస్తు ప్రభు వారు అందరినీ కూడా కలుపుకొని ఆయన ప్రార్థనలో ఏకీభవించాలని, రక్షణలో వారు పాలు పొందాలని ప్రభువారు కోరుకున్నారు. ఇట్టి మాటలను బట్టి ప్రభు మనల్ని బలపరిచి దీవించునుగాక.